Power nine T V news కి స్వాగతం. ఆటో డ్రైవర్స్ కు అవగాహన సదస్సు. రోడ్డు భద్రత వారోత్సవాల సందర్భంగా జిల్లా రవాణా శాఖ అధికారులు మరియు పోలీసుల ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లకు అవగాహన సదస్సు నిర్వహించారు. సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొన్న డీఎస్పీ రవీంద్రనాథ్ రెడ్డి మాట్లాడుతూ ఆటోలను అతివేగంగా నడుపుతూ ట్రాఫిక్ నిబంధనలు పట్టించుకోకుండా ప్రమాదాల బారిన పడుతున్న సంఘటనలను వివరించారు. ప్రమాదాలతో పాటు ప్రాణ రిపీట్ ప్రమాదాలు రిపీట్ ప్రమాదాల్లో వారితో పాటు ప్రయాణికుల ప్రాణాలు కూడా పోతాయని, ఇరు కుటుంబ సభ్యులకు తీరని ఆవేదన మిగులుతుందన్నారు. ఆటో స్టాండ్లలో ప్రజలకు ట్రాఫిక్కు ఇబ్బంది కలగకుండా ఆటోలు పార్క్ చేయాలని సూచించారు. పెరుగుతున్న ట్రాఫిక్ అవసరాలను బట్టి ఆటో స్టాండ్లు ఏర్పాటు చేయాల్సి ఉందన్నారు. ఆటో ఫిట్నెస్ చూసుకోవాలి, పొగ ద్వారా పొల్యూషన్ వచ్చే ఆటోలను నడపవద్దు, అలాగే పరిమితికి మించి ఆటోలలో ఎక్కించుకొని నడపరాదు, ముఖ్యంగా స్కూల్ పిల్లలను పరిమితికి మించి ఎక్కించుకోరాదు. ఆటో డ్రైవర్కు వెనుక వాహనాలు కనిపించుటకు ఆటో వెనుక ఎలాంటి ప్రకటనలు పోస్టర్లు అంటించరాదు. నంద్యాల సిటీ అంతా ప్రయాణికుల దగ్గర ఒకే విధంగా ఆటో ఛార్జీలు తీసుకోవాలి. ఛార్జీల విషయంలో ప్రజలను ఇబ్బంది పెట్టకూడదు అని కోరారు. ముఖ్యంగా ట్రాఫిక్ జంక్షన్ల వద్ద ఫ్రీ లెఫ్ట్లను జామ్ చేయరాదు. ఆటోలకు కేటాయించబడిన రెండవ లైన్లో మాత్రమే ఆటోను నడపాలి. ఆటోలను అతివేగంగా మరియు త్రాగి నడిపి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడవద్దు అని సూచించారు. ఈ కార్యక్రమంలో రవాణా శాఖ M V I Ravishankar Naik, traffic C I Ismail Basha, పదకొండవ ward councillor Tamim, red cross ప్రతినిధి దస్తగిరి తదితరులు పాల్గొన్నారు.
శ్రీ ఇస్మాయిల్ గారు, C I of police traffic Nandyal వారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం. వారికి రవిశంకర్ నాయక్ గారిని పుష్పగుచ్చం అందించవలసిందిగా కోరుతున్నాం. ఈనాటి
సంవత్సరంలో నెల రోజులు ట్రాఫిక్ ట్రాఫిక్ మాసోత్సవం అని చెప్పి చేసుకుంటాం. అంటే ట్రాఫిక్ ఎంత ఇంపార్టెంటో, రోడ్డు సేఫ్టీ అనేది ఎంత ఇంపార్టెంటో దీనివల్ల మనకు తెలుస్తుంది. మనకు స్టాటిస్టిక్స్ చూస్తే ప్రతిరోజు మన దేశంలో పన్నెండు వందల అరవై నాలుగు యాక్సిడెంట్ జరుగుతున్నాయి. నాలుగు వందల అరవై రెండు మంది చనిపోతున్నారు ప్రతిరోజు దేశవ్యాప్తంగా. అంటే ప్రతి గంటకు దాదాపుగా పంతొమ్మిది మంది చనిపోతున్నారు. అంటే ఇది చాలా ముఖ్యమైన సబ్జెక్ట్. ఇది ఏదో రోడ్డు భద్రత.
మన ఆటో డ్రైవర్ అన్నలందరికీ మరియు మీడియా మిత్రులందరికీ నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా ఈరోజు చాలా మంచి కార్యక్రమం ఇది. ఎందుకంటే ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తుండాలా. డ్రైవర్లకి ఖచ్చితంగా అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ట్రాఫిక్ మీద ఖచ్చితంగా పెడుతూనే ఉండాలా. ఎందుకంటే ముఖ్యంగా డ్రైవర్కి కావాల్సినది మరి ముఖ్యంగా క్రమశిక్షణ, డిసిప్లిన్ ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా మనం ప్యాసింజర్ల పట్ల అదే విధమైన మన బిహేవియర్ కూడా మంచిగా ఉండాలా. ఎందుకంటే మీరే కాబట్టి గమ్యానికి చేర్చే చేర్చే ప్రతి ఒక్కరు మీరే కాబట్టి సో మనం మీరు ప్యాసింజర్ల పట్ల మంచి బిహేవియర్తో కూడా ఉండాలా. అదేవిధంగా ఇందాక ఈ ట్రాఫిక్ సమస్య కూడా కొంచెం వస్తూ ఉంది, బట్ చాలా వరకు మన ట్రాఫిక్ పోలీసులు ఆ సమస్యని క్లియర్ చేస్తూ ఉన్నారు. డెఫినెట్లీ రానున్న రోజుల్లో ఇంకా బెటర్ క్రమశిక్షణతో అందరికీ అవేర్నెస్ ప్రోగ్రామ్ మనం ప్రజల్లో తీసుకుని వెళ్తూ ఇంకా మంచిగా రూల్స్ మీద అవగాహన తెచ్చే వచ్చేటట్టు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తాం. నుంచి మా లోకల్ కౌన్సిలర్లు అందరి నాయకుల తరపు నుంచి కూడా సపోర్ట్ ఉంటుంది సపోర్ట్ ఉంటుందని ఈ సభాపరంగా తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you sir. ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన ట్రాఫిక్ సిఐ గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు D S P sir Ravindranath Reddy sir గారికి, అలాగే మిత్రుడు సోదరుడు కౌన్సిలర్ గారికి, అలాగే ఎంబీఏ గారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఇక్కడికి హాజరైన ఆటో డ్రైవర్ సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తున్నా. ఈరోజు రోడ్డు భద్రత వారోత్సవాలంటే ఒకసారి మన మన ప్రాణంతో పాటుగా మన కుటుంబ సభ్యులు, మనకు మనల్ని నమ్మి ఈ యొక్క సమాజంలో ఉండేవాళ్ళు, వాళ్ళందరి భద్రత కూడా ఒక రోడ్డు మీదకి వస్తే ఒక మనిషి ఇంటికి వెళ్ళేదాకా కూడా గ్యారంటీ లేని పరిస్థితుల్లో ఈరోజు ఉన్నాం. నిజానికి చాలా చోట్ల చూస్తుంటాం, అలవాట్లు మనము ఏ అలవాటు లేకుండా ఎంత జాగ్రత్తలు తీసుకున్నా కూడా మనకు రోడ్డు మీద సేఫ్టీ లేని పరిస్థితి. ఎందుకంటే మనం జాగ్రత్తలు తీసుకుంటాం కానీ మన ఎదుటివాడు తాగకుండా డ్రైవింగ్ చేస్తాడా, ఎదుటివాడు రఫ్ డ్రైవింగ్ లేకుండా ఉంటాడా, ఇవన్నీ కూడా ఉండే సమాజంలో ఈరోజు ఉన్నాం. కాబట్టి ఈరోజు ఒక రవాణా శాఖ వారు, పోలీస్ శాఖ గారు చాలా వరకు మనకు అవగాహన కల్పిస్తున్నారు. ముఖ్యంగా నేను ఆటో సోదరులకు చెప్పేది ఏమంటే, సాధ్యమైనంత వరకు చాలామంది మన నంద్యాలలో మిగతా పట్టణాలతో
వాడు రోడ్డు మీదకి వచ్చేస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు. అదేవిధంగా టూ వీలర్స్లో ఈ మధ్యకాలంలో మెయిన్ రోడ్స్ కంటే కూడా lane by lane roads, mandal రోడ్స్లో ఎక్కువ యాక్సిడెంట్ జరుగుతున్నాయి. వీళ్ళకి ఏంటంటే హైవేస్ మీదకి వచ్చేటువంటి రూల్స్ కూడా తెలియవు చాలా మందికి.
చిన్న చిన్న వెహికల్స్ లో బండి ఎక్కితే వాడికి రోడ్లో బండి పోతుంటే బండి పోనిస్తా ఉంటాడు అంతే. నేను లెఫ్ట్ పోవాలా, రైట్ పోవాలా, వెహికల్స్ వస్తాయి, పెద్ద వెహికల్ వస్తుంది, వాటిని జాగ్రత్తగా చూసుకోవాలా, చూసుకొని రోడ్డు మీదకి వెళ్ళాలా అనేటువంటి మినిమం జాగ్రత్తలు కూడా లేకుండా చాలా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. దానికి తోడు హెల్మెట్ అనేటువంటిది, హెల్మెట్ చాలా భారం అనుకుంటారు అందరూ. మనం మన అందరికీ కూడా ఆ కల్చర్ ఇంకా రాలేదు సరిగా. మన దగ్గర హెల్మెట్ కంపల్సరీగా మనం వేసుకోవాలి. హెల్మెట్ అదేదో భారము, ఫైన్లు వేస్తారు కాబట్టి హెల్మెట్ వేసుకోవాలా అనేటువంటి ఫీలింగ్ లో జనాలంతా ఉన్నారు. దయచేసి అది మన సెల్ఫ్ కోసము, మన ఫ్యామిలీల కోసము, మనం భద్రంగా ఉండడం కోసము అనేటువంటిది ఏ రోజైతే మనం అందరం తెలుసుకుంటామో అప్పుడు మాత్రమే అది ఇంప్లిమెంట్ అవుతుంది. అది హార్ట్ లో నుంచి రావాలి. ఇంప్లిమెంటేషన్ అనేటువంటిది ఈ శాసనాల ద్వారానో లేకుంటే రూల్స్ ద్వారానో ఫైన్లు వేసే ద్వారానో వాటి ద్వారానో వచ్చేది కాదు. మనం సేఫ్ గా రీచ్ కావాలో, మనం అందరం దీన్ని గౌరవించాలి. మనం అందరం సేఫ్ గా ఉండాలంటే ఇవన్నీ పాటించాలి అని మనం తెలుసుకోవాలి. చాలా మంది రాత్రిపూట మనం ఒకసారి గమనించినట్టయితే రోడ్ యాక్సిడెంట్ జరిగినటువంటి మెజారిటీ రోడ్ యాక్సిడెంట్స్ రాత్రిపూటే ఎక్కువ జరుగుతున్నాయి. సిక్స్ టు సిక్స్ తర్వాత ట్వెల్వ్ మధ్యలో ఎక్కువ ఎందుకు జరుగుతున్నాయంటే డ్రంక్ అండ్ డ్రైవ్ ఎక్కువ చేస్తున్నారు. భద్రతా మాసోత్సవాల్లో భాగంగా పోలీసు మరియు రవాణా శాఖ వారి సంయుక్త సమావేశానికి విచ్చేసినటువంటి రవాణాధికారులకు, అదేవిధంగా పోలీస్ ఇన్స్పెక్టర్కు, అదేవిధంగా రెడ్ క్రాస్ సొసైటీ నుండి వచ్చినటువంటి దస్తగిరి గారికి, అదేవిధంగా స్థానిక కౌన్సిలర్ గారికి, మరీ ముఖ్యంగా ప్రెస్ వారికి, విరివిగా మన దేశంలో ఏమైపోయిందంటే ఏది లేకపోయినా బండికి ఆటోలకు ఇన్సూరెన్స్లు ఇచ్చి ఫాస్ట్గా వాడు కంతు వాడు రెండు వేలు ఇచ్చినా, ఐదు వేలు ఇచ్చినా, పదివేలు ఇచ్చినా కంతులకి కట్టేసుకొని ఇచ్చేస్తున్నారు, రోడ్డు మీద పంపించేస్తున్నారు. దానివల్ల ఏం జరుగుతుందంటే సరైనటువంటి